ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం చంద్రుడికి సంబంధించి కేతువు ఆరో ఇంట్లో ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. రక్తపోటు, మధుమేహం లేదా స్థూలకాయంతో బాధపడే రోగులు ప్రత్యేక శ్రద్ధ వహించి సకాలంలో మందులు తీసుకోవాలి. అలాగే రాహువు 12వ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ డబ్బుని అధికంగా ఖర్చు చేస్తారు. ఇది మిమ్మల్ని చింతించేలా చేస్తుంది. ముఖ్యంగా మీరు ఈ సమయంలో బయట ఆహారం తినకుండా అదుపులో ఉంచడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఆరోగ్యానికి సంబంధించిన అనేక ప్రయోజనకరమైన ఫలితాల్ని పొందగలుగుతారు. అలాగే ఈ వారం మీకు దగ్గరగా ఉన్న ఎవరైనా వ్యక్తులు, స్నేహితులు రుణం అడగవచ్చు. కాబట్టి అలాంటి ప్రతి వ్యక్తిని మీరు ప్రస్తుతం విస్మరించడం మంచిది. లేకపోతే మీరు మీ డబ్బుని తిరిగి పొందలేకపోవచ్చు. ఇంకా ఈ వారం మీరు షాపింగ్ చేయడానికి బయలుదేరే అవకాశం ఉంది. కానీ మీరు అవసరం లేని వాటి కోసం ఎక్కువ ఖర్చు చేయడం ద్వారా మీకోసం అనేక ఆర్థిక సమస్యల్ని సృష్టించవచ్చు. ఇది కుటుంబంలో మీ గౌరవం మరియు ఇమేజ్ ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇంకా ఈ వారం మీరు మీ కృషి యొక్క పూర్తి ఫలాల్ని పొందాలనుకుంటే మీ మనస్సును సానుకూలంగా ఉంచడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ వారం మీ కెరీర్ కి సాధారణం కంటే చాలా బాగుంటుంది. దీని ఫలితంగా మీరు ఈ కాలంలో చాలా కొత్త అవకాశాల్ని పొందే అవకాశం ఉంది. అలాగే గ్రహాల శుభస్థానం ఈ వారం మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. దీంతో మీరు ఉన్నత విద్యారంగంతో సంబంధం కలిగి ఉంటే అప్పుడు వారం మధ్య మరియు చివరి భాగం చాలా పవిత్రమైంది. అలాగే ఈ సమయంలో ప్రతి విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం రాహువే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8, 11 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.